సూపర్ స్టార్ మహేష్ మాటల మాంత్రికుడు కాంబోలో రీసెంట్ గా వచ్చిన మూవీ గుంటూరు కారం. ఈ చిత్రంలో మహేష్ బాబుకి జోడీగా లేటెస్ట్ సెన్సేషనల్ హీరోయిన్ శ్రీలీల నటించగా హీరో తల్లి పాత్రలో రమ్యకృష్ణ నటించారు. ఫ్యామిలీ ఎంటర్టైన్ గా హై ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చిన ఈ మూవీ ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయింది. సంక్రాంతి సందర్భంగా విడుదల ఈ చిత్రం మిక్స్డ్ రెస్పాన్స్ తెచ్చుకున్న మహేష్ అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. మంచి కలెక్షన్లను రాబట్టింది. ఇప్పుడు ఈ మూవీకి సంబంధించిన ఓ లేటెస్ట్ బజ్ మహేష్ ఫ్యాన్స్ ను ఖుషి చేస్తోంది. గుంటూరు కారంలో త్రివిక్రమ్ మార్క్ మిస్ అయ్యదంటూ అప్పట్లో విపరీతమైన ట్రోలింగ్ నడిచింది. పాటలు, కథాకథనంపై విపరీతమైన నెగిటివిటీ వచ్చినప్పటికీ భారీ కలెక్షన్స్తో mahesh babu తన స్టామినా ఏమిటో మరోసారి తన స్టామినా ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. పండగ సెలవులలో మంచి వసూలు రాబట్టి బాక్స్ ఆఫీస్ వద్ద మంచి ఎబోవ్ యావరేజ్ గా నిలిచిన ఈ మూవీ ఓటీటీలోనూ అదరగొట్టింది. చాలా రోజుల పాటు ఓటీటీలో టాప్ లిస్ట్ లో చోటు సంపాదించుకోవడమే కాకుండా హిందీ వర్షన్లో కూడా అద్భుతమైన రెస్పాన్స్ తెచ్చుకుంది. రమణగాడుగా మాస్ క్యారెక్టర్లో mahesh babu mannerisms, body language ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇప్పుడు ఈ మూవీ వరల్డ్ టెలివిజన్ ప్రీమియర్ ద్వారా టీవీలో కూడా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. గుంటూరు కారం సినిమా ఏప్రిల్ 7న సాయంత్రం 6 గంటలకు ప్రముఖ జెమినీ టీవీ ఛానల్లో ప్రీమియర్ గా ప్రసారం కానుందని తెలుస్తోంది. మరి థియేటర్లోనూ ఓటీటీలోనూ అదరగొట్టిన గుంటూరు కారం సినిమాకి బుల్లితెరపై ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. అక్కడ కూడా తమ అభిమాన హీరో సినిమా రికార్డులు క్రియేట్ చేస్తుందని mahesh babu అభిమానులు అంటున్నారు.